Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్.
సో ఈరోజు పొద్దు పొద్దుగాల అయితే మా జ్యోతి అయితే బ్యాగ్ పట్టుకుని రెడీ అయిపోయింది.
ఈరోజు కూడా ములుగుకి పోతున్నాము.
ఎందుకు?
అదే అంటే కొంచెం బ్లడ్ తగ్గిపోతే ఇట్లా లావ్ అవుతారట కదా, ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకుందాం అని చెప్పేసి మళ్ళీ ములుగు గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే పోతున్నాము. వదిన వాళ్ళు కూడా రెడీ అయిపోయారు.
కాదు, నీకైతే మరి గిల్లందరూ ఎందుకు?
అయ్యో.
ఇగో చూడు, పోయేదేమో బ్లడ్ టెస్ట్కు, దాని తూక రెండు సంచులు నింపిరు, ఎందుకో మరి.
అటు పోతే అక్కడ టైలర్ షాపులు ఉన్నాయి, అట్లా నాన్న ఇచ్చేసి వస్తే అయిపోతుంది.
ఏం దేనికి?
చీరలు, బ్లౌజులు.
మీరు ఈడ రెండు మిషన్లు ఉన్నాయి.
రెండు మిషన్లు ఉన్నాయి కానీ అవి మేము కుట్టుకునేటివి కాదు.
నాకు కూడా నీకన్నా నీ గాతి రావి.
నాని అని లంగాలు చిన్నగా అయినాయి. అంటే లంగాలు మంచిగా ఉన్నాయి కానీ ఆమె బ్లౌజులు చిన్నగా అయిపోతున్నాయి, ఇగో గీడికి ఎక్కిపోతున్నాయి, పడతలేవు. ఆమె లంగాల మీదకి మగ్గం వర్క్ వేయిద్దామని తీసుకోబోతున్నాం.
ఇప్పుడు ఇవన్నీ అవేనా?
ఆమె లంగాలు కొన్ని, అమ్మ చీరలు ఉన్నాయి, కొన్ని మా చీరలు ఉన్నాయి.
మరి అటు పోయి ఇటు వద్దామని అన్నారు.
అంతే ఇగో.
అంతే.
బయటికి పోయినప్పుడు ఒక పని మీద పోవద్దు కదా, రెండు మూడు పనుల మీద పోతే అయిపోతుంది. ఇప్పుడు ఎట్లాగో అటు పోతున్నాం, ఈ రోజు ఇచ్చి వచ్చినాం అనుకో, ఆమె 2-3 రోజులలో ఇస్తుంది ఇవన్నీ. మళ్ళీ పోయినప్పుడు మళ్ళీ వేసుకొని రావచ్చు, రిపోర్ట్స్కి పోయినప్పుడు పని అయిపోతుంది.
ఇగో బాబాయ్, నాగిట్లు ఉన్నాయి.
నీవే రా, నీ గురించి చెప్తుంది మమ్మీ.
ఇంకా ఇగో ఈ డ్రెస్సులు ఉన్నాయి నాకు.
అవన్నీ నీకేనట నాన్న. మీరు స్నానాలు చేసిరు, ఏం స్నానాలు చేసినట్టున్నారా రే? పొద్దు పొద్దుగానే స్నానాలు చేసిర్రు, ఎట్లా అయ్యారు ఒకటేసారి? నైనా అంటున్నాడు, ఏమంటుండు నాన్న? చెప్తే నీ ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, పొద్దుగాల మెసేజ్ వచ్చింది.
ఫోన్ కలుస్తలేదన్నా. మొన్ననే రీఛార్జ్ చేసిన.
అయిపోయింది మరి. ఎన్ని రోజులు టైం పడుతుంది? 1 మంత్ కా?
ఫోన్లో ఫోనే పోతలేదంటే 1 మంత్.
అయిపోయింది, ఫినిష్, లైట్ తీసుకో ఇక. చెప్పు శిరీష, చూసినావా? అందరు కొత్త చీరలు కట్టుకుంటే శిరీష పాత చీర కట్టుకుంటుంది.
ఇది ఏం పాప చీర కాదు.
అది పాత చీరలకనే కొడుతుంది మరి. ఇప్పుడు నువ్వునా?
నేను కూడా పోతున్నా.
ఓ my God.
పోతలేదన్నా.
అరే ఏం చేద్దాం చూద్దాం మరి ఇప్పుడు చెప్పు.
Call ended.
Balance చేయించుకో.
వేసిన మొన్ననే.
స్విచ్ ఆన్ చేయి, స్విచ్ ఆన్ చేయి. నెట్వర్క్ ప్రాబ్లం ఉందేమో, ఒక్కోసారి నెట్వర్క్ ప్రాబ్లం రాదు.
దగ్గర ఉందా?
పైన ఉన్నట్టున్నాయి ఫోన్లు అన్నీ. నా ఫోన్ కూడా పైన ఉన్నది. నానే పై పోయి ఫోన్ తీసుకురా పో నాన్న, గో ఫాస్ట్. పై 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 పోయి ఫోన్ తీసుకురా పో.
మా మమ్మీ ఫోన్.
అదే ఓయ్ నానే, no no no, don't do that. So ఇప్పుడు పోతే ఎప్పుడు వచ్చేది తెలియదు. మరి వంట అయిందా?
నా అన్నం ఒకటైంది, మటన్ వచ్చినాక ఉండాలి.
అన్నం ఏమన్నా బాగా అయిందా? అది నాన్న కాదురా బాబాయ్. హలో, ఏ కే అంచమ్మలు బాబాయ్ అని రా. బాబాయ్ అని మర్చిపోయాను, బాబా అంటాడు. బాబా బాబా అని పైన పోరా పప్ప.
అయ్యో ఏడిపోయినా?
ఏది ఉంటే అది తీసుకురా. కలిసిందా జ్యోతి? ఫోన్ కలిసిందా? ఏడున్నావు, ఎప్పుడు వస్తావు, లేట్ అవుతుందా? టైం వచ్చేసి ఇప్పుడైతే 11:25 అవుతుంది. చూడు చూడు మీరు టైము 11:25 అవుతుంది. ఈ టైంకి అయితే ఇంటికైనా బయలుదేరుతున్నాము. తెలిసి ఆ లేడీస్తో పోతే ఎట్లుంటుందో ఇక చెప్పలేం ఎప్పుడు వస్తామో. వీళ్ళ వెంబడి పోతే నాకు భయం వచ్చేది గదే. ఇంతకన్నా మంచిగా వెళ్తారు కానీ రానికి ఏ టైం అయితే తెలియదు. చూద్దాం ఈరోజు ఎంత టైం పెడతారో వీళ్ళు. రెడీయా జ్యోతి? నాడు ఫోన్ వస్తుందా ఎవరికి రో? దాని అయితే బండి తీసుకున్నాం. మరి మా బండి పరిస్థితి ఘోరంగా అయిపోయింది. ఇది ఇంకా అయిపోయలేదు, ఏడ దొరుకుతలేదు. ఆర్డర్ కూడా ఆర్డర్ ఇచ్చినా కానీ దొరుకుతలేదు అసలు. తమ్ముడు ముంగట రమ్మన్నా, ఇంకా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. ఎక్కిరా అందరు. ఓ జ్యోతి వానుడే జాగ్రత్త, తొందర జ్యోతి.
అబ్బో నా జుట్టు.
నువ్వు రావా?
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, గ్రామం ములుగు. నేనేం రానిగా, ఉత్త బ్లడ్ సెట్ వేస్తా అన్నావుగా. మరి ఇంకేంది?
అయ్యి డోరేస్తుంది, నేను వద్దా? నువ్వు కూడా ఇటు అయ్యి అక్క.
నేను ఎందుకు వేస్తా?
ఇట్లా
అగో ఆమె వేసి పోతూనే వద్దు, దిగుదా పడేసరికి.
నువ్వు దిగుతా అని చెప్పి నేను పట్టుకున్నా.
నాన్నగారు దిగిందా?
దిగింది. అందరూ పోతారా? ఇంకా పిల్లలు ఎందుకు వాళ్ళకు?
పోయేసి
మరి పోయిరా పోరి, నేనేం పట్టుకోను ఇక. నా కారు నీడే పెట్టిపోతా పోరి, తొందర రే.
ఓకే
ఇలాంటి విషయాలు ఏమైనా ఉంటే అన్న మంచిగా తప్పించుకుంటాడు, ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ అనుభవం. ఎటు వాళ్ళకు అయినా కానీ లేడీస్తో పోతే అంత తొందరగా కాదని చెప్పేసి, నాకు పని ఉంది నేను రాను స్వప్న అని చెప్పేసి ఆయన పైన పోయి సిస్టమ్ కాడ కూర్చుండు. నేను నాకేం తెలుసు చెల్లె బ్లడ్ శాంపుల్ అని చెప్పింది. నేను సరే అని చెప్పేసి నేను స్నానం చేసి రెడీ అయిపోయి రెడీ అయినా. కిందికి వచ్చినాక ఈ మూటలు మూలలు పట్టుకొని చూస్తే నేను షాక్ అయినా, వీళ్ళందరూ వస్తురా అని. ఇక తప్పదు అందరూ వస్తున్నారు అని చెప్పేసి నేను కూడా వచ్చిన. ఇప్పుడు ఇడికి పోయిరా. దీని తర్వాత టైలర్ షాప్, టైలర్ షాప్ తర్వాత ఇంకేదో బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏదో అని చెప్పేసి 2-3 బ్యాలెన్స్ తెచ్చిర్రు. మరి బంద్ ఉన్నాయో ఏమో తెలియదు. ఆ షాపుకి పోయినాక చూద్దాం. ఆ బంద్ లేకపోతే సపరేట్ ఇంటికి పోయిందే బెటర్ నాకు తెలిసి. అయిపోయినట్టు తొందరనే, ఓన్లీ బ్లడ్ శాంపులే కదా, తొందరనే అయిపోయింది, తొందరనే బయటకు వస్తారు వీళ్ళు. ఇంకా మిగతా వాళ్ళు లోపలికి పోతా ఉన్నారు, వీళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. లాకేసిన జ్యోతి, లాక్ నేను తీయలేను, వీళ్ళు తీస్తారు. ఈ లాక్ తీసి శిరీష,
ఇట్రా నాని.
పోతున్నా.
జ్యోతి లాకే జ్యోతి డోర్ వేసుకుని జ్యోతి లాకేసుకుని పోయింది. ఇంత తొందర అయిపోయింది అది
ఒబ్బరు లేదు.
బ్లడ్ శాంపుల్ ఒక్కటేగా.
బ్లడ్ శాంపులే.
బాబాయ్ దగ్గర పో.
ఏం శాంపుల్? రెండు
దాని ఎంతసేపు పట్టుకుంటా జ్యోతి అది? అయిపోయా?
ఆమెకు రక్తమే లేదు శేఖర్.
పోయింది.
బ్లడ్ లేదా?
ఆహా, కూర్చుంటే రాలేనే రాలే.
ఎందుకు 2-3 సార్లు తీసినట్టు అయితే.
2 సార్లు.
తీరా నీకు బలం చూద్దాం, తీ డోది గట్టి గుంజు గుంజురా.
నాకు ఫస్ట్
ఆమెకు బలమే లేదు జ్యోతి.
ఆమె 12:30.
ఏం వెయిట్ చూసుకోలే ఏమది?
నేను 50 కిలోలు ఉన్నా కానీ
ఏం లేదు ఆమె
ఏం ఫైదా లేదు కదా జ్యోతి.
కదా.
రక్తమే లేదు శేఖర్. ఆమె కూడా అంటుంది నువ్వు బీడీ చదువుకున్నావు, నీకు రక్తం వస్తలేదు, నువ్వేం తినవా అని అడుగుతుంది.
నరసంప డాక్టర్ ఒక రోజు షాక్ అయ్యాడు, నువ్వు బీడీ చేసినావా అన్నాడు.
ఇప్పుడు ఆమె కూడా అట్లనే అన్నది.
మరి నువ్వు బీడీ చేసినట్లేవు.
మస్తు నవ్వొచ్చింది ఆ రోజు అయితే మాకు.
ఇప్పుడు ఈమె కూడా అట్లనే అంటుంది, నువ్వు బీడీ చేసినవా, అసలు నువ్వు అట్లా లేనే లేవు, నువ్వు బీడీ చేసినట్టున్నావా అని అడుగుతుంది.
ఇప్పుడు ఈమె కూడా అదే అట్లనే అన్నది, బీడీ చేసినావా అంటే నేను చదువుకున్నా కానీ చదువుకున్నట్టు ఉండక్క అని చెప్పిన.
సో వెళ్దామా ఇప్పుడు?
నాడు ఈ ఊళ్ళో పోని గాజులు పెట్టుకుంటారంట, పెట్టిస్తాను వదినే.
ఏడి పోదాం? గాజులు పెట్టుకుంటారా జ్యోతి? గాజులు మన లిస్టులో లేదుగా జ్యోతి, వెళ్ళేటప్పుడు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు.
ఉంది ఏ అనుకున్నాం బట్టలు క్యాన్సల్ అయినాయి కాబట్టి
అంటే బట్టలు క్యాన్సిల్ అయినాయి కదా.
ఎందుకు షాపులు బంద్ ఉన్నాయి ఇప్పుడు?
2 షాపులు బంద్ ఉన్నాయి.
ఓ my గాడ్.
అవిటికి రేపు మళ్ళీ రావాలి, రేపు తుర్కపల్లి పోవాలిగా,
అయితే మళ్ళీ గాజుల కాడికా? సరే తొందర రే, ఆడ మ్యాచింగ్ సెంటర్ అని చెప్పేసి అవి ఇవి చూసుకుంటారు అనుకో,
కూర్చో.
ఫాల్ తీసుకోవాలి.
ఇంకా మస్తు లేట్ అవుతుంది. వదినే
ఓకే
సరే
ఇంటికాడ ఉంట కూడా రాలేదేమో ఇంకా.
ఓకే, వీని తీసుకోవా, వీని పట్టుకుంటాం, మేము డబ్బులు వచ్చేస్తాం.
అయితే వాడి ఇంట్లో ఉన్నాడు, తొలకోవారి హాస్పిటల్ తోలుకోవచ్చు.
ఆడ గాజుల వల్ల కొడతాడు శేఖర్.
ఏం కాదు, ఆ చిన్న పిల్లల్ని ఏమన్నారు వాళ్ళు?
వద్దు, గాజుల వల్ల కొడితే ఏమన్నారా బావా?
పైసలు కట్టాలి మనం ఎక్స్ట్రా
ఏ లేదు, చిన్న పిల్లల్ని చూసి ఏమన్నారు వాళ్ళు?
ఎక్స్ట్రా పైసలు కట్టాలి శేఖర్ మనము.
ఏం కట్టిన అవసరం లేదు, ఒకరు ఎత్తుకోరు ఒకరు దించారు. ఈడ ఉంటా అంటే ఉండున్నాయి. మరి వాడు ఉంటాడా చెప్పు?
నువ్వు పట్టుకుంటూ ఉంటాడు,
ఉండాడు, నాకు తెలుసాడు. అందు గురించి నాన్నగాడు ఆల్రెడీ దిగిపోతూనే ఉంది.
నీకు పట్టుకున్నాక ఆమె పోతుంది.
మరి ఆమె పోయినాక ఎట్లుంటాడు? నువ్వు చెప్పు శిర్ష.
నేను చెప్ప బావా.
ఫోన్
నేను దిగిపోతూనే ఉంటా బాబా. నా ఫోన్ నాకు ఈరి, నాకు టైం పాస్ అవుతుంది.
నీ ఫోన్ ఎవరు తీసుకురు? లేదా నీ ఫోను?
నా ఫోనా తెచ్చినా అసలు నేను? సరే సరే, తొందర మీరు తొందర. అయితే నా ఊర్లో మార్కెట్ అయితే ములుగు మార్కెట్ అంటాం కదా, ఇదే మార్కెట్. ఈయన స్టార్ట్ అయితే ఆ గల్లకి లోపలికి వెళ్ళి ఆ బైక్ పోయినక్కడికి వెళ్ళి ఇంకా లోపల వరకు ఉంటుంది. అప్పుడు వచ్చారు ఎంత తొందరగా?
వేసుకోలే, తీసుకొని వచ్చినాం.
ఎందుకు ఆడ పట్లే?
టైం పడుతుంది కదా ఇంటికాడ.
అయ్యా డోరు
అరే అరే నీకు డోర్ కూడా వెళ్తలేదా? ఇగో తీ, మెల్ల మెల్ల మెల్ల. ఆమెకు డోరు గట్టిగా ఉంటుంది ఆమెకు. ఇంటికేనా ఇక? రైట్.
బాబాయ్ అయితే డ్రైవింగ్ చేస్తుండు. ఓ క్రియాంశ అద్ద విరిగిపోతుంది.
అద్దం ఇరిగిపోదురా.
ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసినాం. మళ్ళా బాబాయ్ నవ్వుతుండు.
ఇంకా రాలేరా మన ఇంటికి?
తమ్ముడు మమ్మీ క్రియల తీసిన పిన్ని మమ్మీ అయితే సపరేట్గా కూర్చున్నారు.
మరి ఏం చేయాలా?
మాట్లాడిపోయిరా మాట్లాడిపోయిరా?
బాబాయ్ కారు నడుపుతుండు.
వచ్చుడుతోనే క్రియాచనానికి ఆకలి అయింది. ఇక ఇందాక అన్నం వండిపోయినాం కదా, అన్నం అయితే తినబెడుతుంది శిరీష. తింటలే? ఏం కావాలరా?
తినిపిస్తుంది బావన్ విలువ ఒకసారి పిలుచుకరా అప్పు.
పైన ఉన్నాడు అన్న. పప్ప కావాలా? టీవీ కావాలా? ఏం కావాలి?
పప్పు అయితేనే దబ్బున తింటాడు.
కట్ట తెచ్చింది. రే భయపెట్టిరా తమ్ముడు, భయపెట్టిరా, భయపెట్టి కానీ కొట్టకు సరేనా? ఈడైతే వంట స్టార్ట్ చేస్తుంది, ఎందుకంటే అప్పుడు టైం ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది. ఇది వచ్చేసి బగారా రైస్ వండారు, లైట్ అంటే లైట్ తాలింపేసి బగారా రైస్ వండారు. అసలు అయిపోయిందా? జాగ్రత్త.
అయిపోయింది, పొద్దున్నే వండినాను నేను. ఇట్లాంటి సిచ్యువేషన్ అవుతుంది అని చెప్పి
ఇప్పుడైతే పొద్దుగా ఆగమా లేకపోతే ఆల్రెడీ వండి పెట్టి పెట్టాను.
అంటే టైం ఉండదు.
ఆహా, లేట్ అవుతుంది అని చెప్పేసి తొందర తొందర చేసి పెట్టినావు. ఇప్పుడైతే ఇక్కడ మటన్ 2-3 అవుతుంది ఇక.
ఇంకా టైలర్ షాప్ అవన్నీ కుళ్ళు ఉంటే ఇప్పటికి కూడా రాకపోయేటోళ్ళము.
అదే 2-3 అవుతుంది టైం ఇక. సో ఇప్పుడైతే మటన్ పోసి తాలింపు వేస్తుంది. మటన్ వండిన తర్వాత పప్ప తినిపోయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు రాడు నాకు తెలిసి, ఇక మనమే తినాలి.
ఏమో మరి తెలియదు. ఇక వస్తాను,
రాడి ఇక లేట్ పోయింది కదా, 12 తర్వాత పోయిండు.
వస్తే మళ్ళీ ఆకలి అవుతుంది కదా, అందుకనే మటన్ అయిందంటే అయిపోయింది, అన్నంలోకి అయిపోతుంది.
అవును, ఇది మిగిలినా మళ్ళా సైడ్కి అయితే అంచుకు అయిపోతుంది.
ఆ ఉల్లిగడ్డలు కోస్తే ఏర్పడలే, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా కోసేసి.
మరి అవి చిన్నవనే కదా, మళ్ళీ అందాజ కూడా తెలియదు అవి.
కొడుక నా ముద్ర మారెల్లయ్య మాకెలేడా మంద పెట్టినావు గొల్లయ్య మాకెలేడా మంద పెట్టినావు గొల్లయ్య.
నాకు చెప్తున్నా అన్న.
ఏం అరే కొట్టకు రాజశేఖర్, ఇలా ఒక్కరోజు కొట్టకు, ఇక ఫోన్ వదిలే, ఇలా సినిమా చూపిస్తుంది మనం.
కళ్ళామని చెప్పినాను, మంచిగా కళ్ళాగింది.
టైం
అయింది కానీ అరే జ్యోతి నిజంగా చెప్తుంది పోమా.
ఒకటి అవుతుంది టైం.
సంక్రాంతికి వస్తున్నాం, 2 గంటల కాడ ఉంటాం.
రాత్రి పోదాం.
అదే రాత్రి అయితే మళ్ళీ చీకటి అవుతుందా?
నడు 6 గంటలకు పోదాం.
బాగుందట సినిమా సంక్రాంతికి వస్తున్నాం.
మరి అందుకనే పోదామని అంటున్నా.
అందులో ఒక బుడ్డోడు మస్తు చేస్తున్నాడు యాక్టింగ్.
జ్యోతి? అసలు ట్రైలర్ కూడా తెలియదు నేను దాన్ని, ఇంకా పాట కూడా తెలుసు.
సేమ్ అన్న లెక్కనే ఉంది సేమ్.
నా ఫేస్బుక్ లో
దాని ఏ పాట రాదు?
అందుకే పోదాం అంటున్నా.
ఈమె వాడుతుంది పాట.
గోదావరి గట్టు మీద
రామసిలికుంది.
ఆ పాట ఒకటే తెలుసు నాకు.
గోరింటాకెట్టుకున్న చందమామవే.
అవుతుంది. అయ్యా తినకుండా అంటున్నాడు.
అయ్యా తినిపించకపోయినా సప్న.
సగం తిండి కూడా తినలేడు.
పోదామన్నా నిన్ను గట్ల
పోదాం, షూర్ పోదాం. క్రియాన్ సినిమా పోదామా వద్దా? అడే ఇచ్చినట్టు నాకు తెలుసు, సైలెంట్.
పోయినా ఇంటికి
ఏమైందో మా క్రియాంచములో రాయి రాయిలో బంగారములో బజ్జీల పండులు శివుడు ముక్కులు ఎడ్డిల పండులు. నవీన్ పోమా సప్న సినిమా ఎందుకు రావు Swapna?
నేను
Actually Swapna today also అలుగుడింగ్.
నేను అడగలే, నన్ను బదలాం చెయ్యొద్దు, ముందే చెప్తున్నా.
అసలే ఈరోజు ఇంట్లో మటను.
నా వాళ్ళు చూపుల రోజా చేస్తాను ప్రేమ పూజ, ఓ తీపి పెదవులమ్మ తిడుతున్న బాగుందమ్మ, ఎరియాద కాదు ఇంకా నన్ను ఏడిపించకే, వినవే కసురే అమ్మాయి నడుమే సన్నాయి కడిచేతి శిల్పమోయి నువ్వు సొంతమైతే హాయి.
నా మీద కోపం మొత్తం మటన్
బాగానే గుర్తుందా నీకు పాట?
బాగుందా పాట?
ఏమో నాకు తెలియదు.
అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు వాడిన ఈ పాట నేను.
ఏ మయా యాడికెళ్తా
నువ్వు యాడికెళ్తా యాడికొస్తా సువర్ణ, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ.
ఇగో ఇంటికి వస్తే మొత్తం అమ్మ చీరలే కట్టుకుంటుంది నేను.
కట్టుకొని ఇంకో.
చెప్పొద్దా జ్యోతి?
సో ఫ్రెండ్స్ ఇక్కడ నాన్నగాడు అయితే ఆడుకుంటా ఉంది. ఈ ఇంట్లో ఉన్నారు కాబట్టి అబ్బా ఈ ఇల్లు కూడా ఎంత సైలెంట్గా ఉంది. టైం ఏమో 1:30 అవుతుంది. నాన్ననేమో మేకల కాడ వేడు, ఇడనేమో మటన్ ఉడుకుతూ ఉంది. ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ విత్ ఏమంటారు దాన్ని ఇదొకటి, దాంతోపాటు పప్పుచారు, దాంతోపాటు వేడి వాటర్. సో ఫ్రెండ్స్ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇక్కడ పాటలు పెట్టిరు, ఆ పాటలు
నవ్వుతారే కూడా ఎందుకు నవ్వుతారో అర్థమవుతుంది.
ఎవరు క్రియాన్షా?
వాళ్ళిద్దరు.
బ్లడ్ తీసిరన్న.
ఏడ తీసారు జ్యోతి?
ఇగో ఈడ.
అమ్మాయి కాడ ఏది? ఏది ఏది, ఏది?
రాలే దీనికి.
మరి తీసి బ్లడ్ రాలేదే నీకు. బ్లడ్ ఏడ తీసిర్రు జ్యోతి?
ఈ చేయికి తీసింది.
మరి ఈ చేయకనుగా.
డాడీ చూడు, ఇగో ఇగో ఇందాక వచ్చేటప్పుడు ఈడ బ్లడ్ గిట్లా రాలేదు, కుడిపైన చిన్నది.
ఆమె ఏం చెప్పింది? ఫస్ట్ జ్యోతికి ఈడ తీసిరానా? సరే నేను వచ్చిన జ్యోతి దగ్గరికి.
నాకు తెలుసు. రాలేవు.
మరి
అయితే ఫస్ట్ ఈడ తీసింది అన్న, రాలేదు, బ్లడ్ రాలేదు.
ఏడిపోయింది?
లేదట బ్లడ్ ఎక్కువ.
మళ్ళీ దీనికి తీసింది.
దానికి వెళ్ళిందా లేదా?
వెళ్ళింది.
అది ఈ చేతికెళ్ళి మొత్తం ఆ చేయి పోయినట్టు జ్యోతి నీ బ్లడ్ అంతా.
మరి 2 రోజులు సన్నగా కావాలి కన్నా.
అయితే ఏం కాదు.
2 రోజుల పక్క అయిపోతుంది జ్యోతి. హలో నాని తినందా?
రావా?
వీడియో చేస్తున్నావా?
నువ్వు రావా తిననీకి? దా తొందరరా.
ఏ దారా నాని, ఏ రాబే.
ఆమె దాచుకుంటుంది మంచిగా.
నేను చేయగలకొచ్చుకుంటా.
సరే తొందర వచ్చేస్తుంది. అటు ఇటు రెండేసారు చేపలు. ఓ జ్యోతమ్మ, నేను జ్యోతి, నేను జ్యోతి అనుకుంటున్నా.
కరెక్ట్ ఉంది జరందా. సేమ్ నా దగ్గర ఉంది కదా.
ఇద్దరు సేమ్ ఉంటారు, అమ్మలు ఉంటే ముగ్గురు సేమ్ ఉంటుండే. అన్నం ఆకలి అవుతా ఉంది, వాసన అబ్బా
ఇప్పుడు దాకా పెట్టిందా ఇంకా?
స్మెల్ సూపర్ వస్తుంది మరి.
నాని దారా. బగారా రైస్ అయితే రోజు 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 తినాలిరా ఇట్లా.
ఏ బగారా రైస్ మసాలా కానీ ఎక్కువ తినొద్దు.
యుక్రియాన్స్ ఆమ్ తీసుకోవా?
మెల్లగా వస్తుంది, సౌండ్ ఎక్కువ వస్తుంది.
ఇలా మంచిగా అవుతుంది అన్నం.
ఎలా కొద్దిగా వండితే మంచిగా అవుతుంది ఏదైనా కానీ.
గిల్ల
అవి ఎన్ని ఉన్నాయి మనకు?
మూడు మా ఇంటికాడ ఒకటి ఉంది.
ఒకటే ఉంటుంది. గిన్నెలు
గివి
ఏమున్నాయి? మూడు ఉంటాయి మన ఇంట్లో.
ఆహా
ఈ కోతికి ఒకటి, మన ఇద్దరికి రెండు.
పిలుస్తుంది బావా అట.
క్రియాన్స్ దా. అది బావా అని పిలుస్తుండ్రా.
దా వదిన నిన్ను బావా అని పిలిస్తే నిన్ను ఆడు బావా అని పిలుస్తాడు.
వద్దను నాన్న అని పిలువను, వాడు నాన్న అంటాడు.
అగో నాన్న ఆట.
నానా దానా
దా నాన్న దా దా అత్త పిలుస్తుంది, దా తిందా దా.
అత్త
మస్తు జ్యోతి ఇట్లా సూపర్ ఉందిరా.
మన మంచిగా ఉంటుంది.
టేస్టా?
నువ్వు వేసుకోవే.
ఒక్కోసారి ఉన్నా నేను దసరా ఉండే మా ఇంట్లో.
ఎప్పుడు బాగా రైసా జ్యోతి? ఎందుకు మామూలు ఉండవా నువ్వు?
ఇంట్లో ఈ బాగుంది.
అట్లా అంటున్నావా?
నా ఫోన్ తీసుకోతురా, ఇంట్లో ఉంది.
ఆడుకుంటున్నా మంచిగా. నాని రారా తిందాం దారా రాయ్.
బాగుందిరా.
మంచిగా
ఎందుకు భయపడుతున్నావు శిరీష?
నేనేం భయపడతలే బాబు, కూర్చున్నా అంతే.
మరి
కుక్కర్కి కుక్కర్కి భయపడుతుంది.
అటు పోయి అటే పోయినావు.
అక్క తీస్తున్నా అని చెప్పి అట్లనే ఆగినా.
నేను ఇంకేమైందా నేను అనుకుంటున్నా. అవు ఇంకా మస్తు వస్తుంది కర్రీ.
నాని
విజిల్ పోయింది.
దా నాని పిలిచిన జ్యోతి నేను.
ఇప్పుడు ఇట్లా వస్తుంది మూత తీసిందిగా.
బావా అంటున్నా.
నాని చేయగలుగుతున్నావా? ఇంట్లో పెద్ద కొడుకుకు ఫస్ట్ వేయాలి చాలు.
నిమ్మకాయ విండలే.
పెద్ద కొడుకు తినొద్దన్న, చిన్న కొడుకు తినాలి. పెద్ద కొడుకు ఎప్పుడు
పెద్ద కొడుకు
ఏ అడవిలో తినాలి.
ముట్టుకోవద్దు. ఎవరు తినాలి? ఆడలే ఆడవాళ్ళు ఎప్పుడు ఉండదు కదా మరి.
అందుకని మరి ఉన్నప్పుడు అడవిలో తినాలన్నా.
అడవిలో తినాలి.
ఇందాక ములుక్కు పోయినాం కదా ఈ రెండు బ్యాగ్ తీసుకొని. సో ఆమె షాప్ బంద్ అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ ఎడికాడికి రిటర్న్ వచ్చేసినాం కదా. మళ్ళీ ఇప్పుడు అన్నం తిన్నాక ఇప్పుడు గుర్తొచ్చింది, ఆమెకు ఫోన్ చేస్తే ఆమె వచ్చిందట. ఇక పండుకున్నాను కూడా లేపుకొని మరి తీసుకోతున్నాను అయితే ఇప్పుడైతే.
అందరం పోతున్నాం ఇంటికాడ నువ్వే తీసుకోవద్దు, ఇక ఎవ్వరు లేరని నేను కూడా ఎత్తుకొని పోతున్నాం. ఇక బావ ఉంది అనుకో, బావకిచ్చి పోవాలి. బావ కూడా పని అంటే పని మీద ఎట్టును పోతే ఇక క్రియంచం ఎత్తుకొని పోవాలి.
ఇప్పుడు మళ్ళీ అందరం పోమా ఇక? రైట్. మా నాన్నగాడు
మెయిన్ పాయింట్ ఆమెనే.
వస్తుందంట.
వస్తుందట్నా? ఏందా జ్యోతి?
రెడీ మీ బయటకు రవి తీసుకొస్తా అంటున్నాను.
మరి రెడీ బయటకుని ఉన్నాం ఆల్రెడీ.
ఆ రూమ్లో లేదా కృషి మీద
ఓ జో మా
అన్న చేయిలు మస్తు నొప్పి పెడుతున్నాయి తెలుసా.
ఏడా జ్యోతి? ఏనా ఏడా చెప్పు.
రెండు అది కూర్చేటప్పుడు ఏమనిపించలే, తీసేటప్పుడు మస్తు భయమేం తెలుసా.
ఏడా తీసి చూపెట్టు నాకు.
మీరా నేను చెప్పా, రెండు చేతులు తీసిరు.
ఏడా ఏ చేతు? ఈ చేతు చూపెట్టు. గాదంకే తట్టుకోకపోతే ఎట్లా జ్యోతి నువ్వు?
నిజంగా నా పరిస్థితి ఎట్లుంటుందో ఏమో అన్న.
ఎట్లా
మళ్ళీ ఈడికొస్తేనే నొప్పులు వస్తున్నాయి.
నీకు కూడా తెలుసా, ఏ రోజుకు ఏ కాలంకి ఆ రోజుకి మనిషి మారుతూనే ఉంటాడు.
నీకు చెప్పాలా, ఈడికి వస్తేనే ఇంకా చలి ఎక్కువ పెడుతున్నా, ఈడికి వస్తేనే బ్యాక్ పెయిన్ వస్తుంది, ఈడికి వస్తేనే అన్నీ వస్తున్నాయి. మరి మా ఇంటికాడ ఏది వస్తలే.
ఈడ నిజంగానే మరి ఈడ మాకందరికి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఆ రెండు గడపల మధ్యలోకి నడవద్దట, ఏదో ఒక గడపకి నడవాలట.
మరి ఎందుకు నడుస్తారు? అది మూసేసేది మొత్తం.
కింది మూసేయాలి, మీది ఉంచాలి.
కింది అంటే ఏది?
ఇది ఉండాలి
కిందిదంట.
కాదు, ఇదే మూసేయాలి, అది తెరవాలి.
జ్యోతి ఎవరైనా పైన పైన ఉంటారు కానీ కింద ఉంటారా?
ఉల్టా తిరుగుతా అప్పుడప్పుడు.
మస్తు చెప్పింది తెలుసా ఆమె.
కరెక్ట్.
ఏదే కానీ రైట్ సైడ్ లెక్కనే నడవాలి, వద్దు లెఫ్ట్ సైడ్ లెక్కనే నడవద్దు.
అట్లా చెయ్యరు శేఖర్, పెద్ద కిందికి చూస్తారు.
ఏదో ఎట్లనో తీయ
పెద్ద అంటే ఇదే కదా. మరి మన అమ్మకి నైవేద్యం ఏడ పెడతాం మరి? కింది ఇంట్లో ఎందుకు పెట్టాం మరి? అది కిందికి ఉంటుంది అని చెప్పి కిందికి పెట్టొద్దు అంటారు.
సరే, నీకు ఎందుకంత బాధ? సో మా ఫ్రెండ్స్ ఇగో మా ఇల్లు అయితే ఇట్లుంది కదా, ఈ రెండు రూమ్లు ఉన్నాయి, మధ్యలో అయితే ఆర్చ్ ఉంటుంది, అందరికి తెలుసు.
నువ్వు కావాలంటే చిన్న పెద్దమ్మని కూడా అడుగు.
సో రైట్ సైడ్ ఒక డోర్ ఉంది, లెఫ్ట్ సైడ్ ఒక డోర్ ఉంది. మేము ఏదైనా ఒక మెయిన్ డోర్ పెడదాం అనుకుంటున్నాం, అంటే ఒకటే డోర్లకే నడుద్దాం అనుకుంటున్నాము. సో రైట్ సైడ్ డోర్లకే నడవాలా లెఫ్ట్ సైడ్ డోర్లకే నడవాలా ఒక్కసారి కమెంట్ చేయరి. చెప్పు.
మరి నువ్వు ఎట్లా నడుస్తున్నా ఇప్పుడు? మీదికి నడుస్తున్నా కిందికి నడుస్తున్నా?
వాళ్ళకున్నది ఒకటే డోరు.
మరి.
ఎట్లా డోర్ ఉన్నా కానీ పెట్ట తీరులో పెడతారు శేఖర్,
సరే దాయు సాయిజాలు
సరే,
కిందికి
పొద్దున
ఇప్పుడు ఎట్లా అడగమంటావు?
నడవనియరు. నాకు తెలియదు. అప్పుడు ఎట్లున్నప్పుడు నా పెళ్ళి కాకముందుకు మీరు ఎట్లా నడిచిరో మేమందరం అట్లా.
ఆగు, అట్లకైనా నడిచినావా లాస్ట్ అట్లకైనా?
నువ్వు అటకనే నడిచిన మీరు మూసి పట్టు
మరి ఇప్పుడు ఎందుకు నడుస్తారు మరి అట్లా?
సరే, ఇప్పుడా ఇక్కడ తొందరగా అవుతుందని
మరి తప్పవది.
నడవాను.
సరే, అందుకనే బంద్ చేయమని చెప్తున్నా కదా. ఇక్కడ గుడగొట్టొద్దు, ఆడ పూజ రూమ్ అన్న కట్టాలా, లేకపోతే
ఆ డోర్ను గులగొట్టేసి అట్లా గోడ గోడ ఉంది అనుకో, అరే గోడ ఉంది కదా అని అనిపిస్తుంది.
తాళం వేసి పెట్టాలి. డోర్
ఇట్లా డోర్ ఉంది అనుకో, అలవాటు అయిన పానానికి పోయి ఇప్పుకోవాల్సి వస్తుంది.
అన్న వచ్చి నువ్వు అడుగు మొత్తుకుంటాడు ఇక ఈ మూటలన్నీ ఏంటి అని.
రైట్ అంతే ఉంటుంది. అయ్యా నా షాప్ నాది చెప్పులు వేసుకోలే, నేను తీసుకున్నా కానీ చెప్పులు వేసుకోలే, చెప్పులు వేసుకొని వచ్చేస్తా.
కార్ తాళం తీసుకున్నాం
ఏమైంది చిరుసా, ఆలస్యం చేయకుండా మళ్ళీ నా అన్న మొత్తుకుంటాడు.
పెట్టుకోలేరు. ఇగో నా జుట్టు చూడు.
ఏమైంది? మస్తు ఉంది జుట్టు, పిల్క సూపర్ ఉంది. నాన్నగాడు ఒక్కడు రావాలి. తిన్నావమ్మా?
తిన్నా.
కూడా వచ్చేసిండు నాని అందలుకొని కథం జంపు పరారు. అయ్యో అరే నాని నువ్వు వద్దురా, మేమే పోతాం, నువ్వు వద్దు నాన్న, నువ్వు వద్దానే ఇగో లగేజ్ మొత్తం మీద పెట్టేసినాం.
ఏడు పోయినావురా? వద్దు, పప్ప దగ్గరికి పో, పప్ప దగ్గరికి పో, పప్ప పో,
లేదు ప్లేస్ లేదు ఇక. పప్ప పో, పో మేకల కాడికి పో, నువ్వు పో మేకల కాడికి పోరా, పోవా?
పప్ప మళ్ళీ పోతుడు పో.
ఆ రరిగా ఆ రా డోరే నాన్న, డోర్ వేసారా?
డోరే మరి బండిలో పెట్టరా, అన్న కార్లో పోతే అయిపోతుందిగా.
ఏమైంది జ్యోతి?
ఇది బావ కూడా వస్తుండు, అయితే అట్లా బండి మీద వస్తుంది అంటే ఇది అటు పట్టుకోవా.
రమ్మను మరి.
అయ్యో
మరి లగేజ్ ఇక వెనకకై సిరిసా జ్యోతి, వెనకకై జ్యోతి, లగేజ్ మొత్తం వెనకకై.
ఇక్కడ ఏం పని చేస్తారో ఏమో.
నువ్వు ఇందాక పొద్దుగాల రాలేగా, అందుకని నువ్వు మా లెక్కలో లేవు.
అట్నే సినిమా
పొద్దుగాల షాప్ బంద్ ఉండేనా?
డబల్ డబల్ తిరుగుతారు. ఓకే, 12 సార్లు తిరుగుతారు.
షాప్ పొద్దుగాల షాప్ బంద్ అని మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసినామే. ఇమ్మీడియట్గా పోదామంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే జ్యోతి మంచిగా మేము ఏం చేసినాం తెలుసా, తిన్నాము, అదే షాప్ వేసుకున్నాము, 4-5 మెత్తలు వేసుకున్నాము.
పండుకురా?
ఇక పండుకుందామని చెప్పేసి సినిమా పెట్టుకొని కూర్చున్నాము. ఆమె ఫోన్ చేసింది, జ్యోతి నేను వచ్చినా అని. సరే అక్క వస్తున్నామని చెప్పేసి ఇమ్మీడియట్గా మళ్ళీ లగేజ్ ప్యాక్ చేసుకొని రెడీ అయ్యారు.
ప్యాక్ ఏం చేయలే, పొద్దున ప్యాక్ చేసింది.
రెడీయా? రైట్ పోదాం పైగా.